ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ఉదయకాలపు శుభములండి. మరి దేవుడు ఈరోజు మనతో చేస్తున్నటువంటి వాగ్దానము కీర్తనల గ్రంథము 68వ కీర్తన 28వ చరణం. మరి ఈ యొక్క వాక్యము మనల్ని ఎంతో బలపరచగలిగినటువంటి వాక్యము నేను చదువుతున్నాను. నీ దేవుడు నీకు బలము కలగ నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దాన్ని బలపరచుము. నిజంగా మన జీవితంలో బలం అనేది తింటే వస్తుందని అనుకుంటాం చాలాసార్లు, మన యొక్క ఆలోచన విధానం అదే. అయితే బలాన్ని కూడా మనం ఒక మూడు రకాలుగా విభజించుకోవచ్చు. ఒకటి శారీరక బలం, రెండు మానసిక బలం, మూడు ఆత్మీయ బలం. శారీరకమైనటువంటి బలం ఎలా వస్తుందంటే నిజంగా తింటే వస్తుంది. ఆ తిన్న ఆహారము శక్తి రూపంలోనికి మారి మనకి బలాన్ని ఇస్తుంది. రెండవది మానసికమైన బలం. మానసిక బలమైన బలం ఎలా వస్తుందంటే మంచి స్నేహితులను, మంచి కుటుంబాన్ని మనం కలిగి ఉన్నప్పుడు, లేదు అని అంటే మనం మానసికంగా సంతోషపడుతున్నప్పుడు మనకు మానసికమైనటువంటి బలం వస్తుంది. మూడోది ఆత్మీయ బలం. ఆత్మీయ బలం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఆత్మీయమైనటువంటి బలం ఏ విధంగా వస్తుంది అని మనం ఒకవేళ ఆలోచించినట్టయితే, ఆత్మీయకమైన బలము కేవలము వాక్యమును చదవడం ద్వారా, వాక్యమును ధ్యానించడం ద్వారా, వాక్యమును మనం వినడం ద్వారా మనకు ఆత్మీయమైనటువంటి బలం వస్తుంది. అంతేకాదు, ముఖ్యంగా దేవునితో సహవాసం చేయటం వలన మనకు మానసికమైన బలం అనేది కలుగుతూ ఉందన్నమాట. ఈ మూడు రకాలైనటువంటి బలములన్నీ కూడా కలగాలంటే ఆయన ఆజ్ఞ కావాలి. అందుకే ఇక్కడ అంటుండు, నీ దేవుడు నీకు బలము కలుగా నియమించున్నాడు. మొట్టమొదట శారీరకమైన బలం గురించి ఆలోచిస్తే ఎంత తిన్నా కొందరు అలాగే బక్కపలచగా ఉంటారు. తిన్న తిన్నంత ఏమవుతుందిరా అనేసి అనేవాళ్ళు ఉంటారు. కానీ దేవుని కృపను బట్టి ఎంత మంచి ఫుడ్ తిన్నా కొంతమంది ఏమో బలహీనంగా ఉంటారు, కొంతమంది ఏమీ తినకపోయినా బలంగానే ఉంటారు. కారణం ఏంటంటే ఆయన మనకు అనుగ్రహిస్తే బలం కలుగుతుంది. మళ్ళీ దేవుని వాక్యంలో ఏముందంటే దేవుని బలం ఎలా కలుగుతుంది అని అంటే దేవుని సన్నిధికి వెళ్తే దేవుని బలం కలుగుతుంది. రెండవది దేవుని అందు ఆనందిస్తే మనకు ఈ యొక్క బలం కలుగుతుంది. మూడవదిగా మనం దేవుని కోసం ఎదిరి చూస్తే, ఎవరమైతే ఎదిరి చూస్తామో వాళ్ళకి నూతన బలం కలుగుతుంది. యెహోవా కొరకు కనిపెట్టు వారికి, అంటే ఆయన సన్నిధిలో కనిపెట్టి, దేవా నీవే మాకు శరణం, నీవు తప్ప ఇంకొకటి లేదని మనం ఎప్పుడైతే కనిపెట్టుకొని ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూసినట్టు, కావలి వారు ఉదయం కోసం వాచ్మెన్ డ్యూటీ చేసేవాళ్ళు ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని ఎట్లా కనిపెడతారో ఇది కూడా అంతే. దేవుని సన్నిధిలో మనం కనిపెట్టినప్పుడు మనకి బలం కలుగుతుంది. మరి ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వు ఏ పరిస్థితులలో ఉన్నావో నాకు తెలియదు. మానసిక బలం తక్కువైందా నీకు? శారీరక బలం తక్కువైందా? లేదు అని అంటే నీకు ఆత్మీయమైన బలం తక్కువైందా? మరి ఈ మూడు రకాల్లో ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో ఆ బాధలో దేవుడు అంటున్నాడు, ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, ఆయన నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు అంటున్నాడు. నీకు బలం కలుగ చేయవాడు ఆయనే. ఆయన కృపను బట్టే మనకు బలం కలుగుతుంది. చాలాసార్లు నేను కొన్ని సందర్భాల్లో కృంగిపోయినప్పుడు, లేదంటే శారీరకంగా కూడా నేను బలహీనంగా ఉన్నప్పుడు నేను ప్రార్థన చేసుకుంటాను, ప్రభువా యెహోవా యందు ఆనందించటం వల్ల బలం కలుగుతుందని ఉంది కదా, మరి నేను నీ సన్నిధిలో ఆరాధన చేస్తున్నా, నాకు ఆనందం కలుగుతుంది, దీనివల్ల నాకు బలం ఇవ్వండి అని చెప్పి, లేదంటే నేను ప్రార్థన చేసుకుంటున్నా, నాకు బలం ఇవ్వండి, నువ్వు బలంనిచ్చే దేవుడవు నాయన, బలమును ధరింపజేసే దేవుడవు నాయన అని నేను ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటామో దేవుడు మాకు మంచి బలం ఇస్తాడు. నేను నిజం చెప్తున్నాను ప్రియులారా, ఎంత అంటే కొన్ని సంవత్సరాల క్రితం చాలా బలహీనంగా ఉండేదాన్ని. అంటే మాకు మందిరము పైన ఉండేది, కింద మా ఇల్లు ఉండేది. అయితే ఆ పైనకి స్టెప్స్ ఎక్కి వెళ్ళాలంటే కూడా నాకు చాలా బలహీనంగా ఉండేది. అలా బలహీనంగా ఉన్న సమయంలో నన్ను ఎవరో ఒకరు పట్టుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. లేదు అంటే నేనే ఆ గోడలు పట్టుకొని మెల్లగా ఎక్కేదాన్ని. అట్లాంటి సిచ్యువేషన్లో ఎక్కే నేను అక్కడికి వెళ్ళి ఎప్పుడైతే ఆరాధనలో నిలబడి ఆరాధన చేస్తానో ఇక ఎక్కడి నుంచి బలం వచ్చేదో నాకు తెలియదండి. అంత బలహీనంగా వెళ్ళే నేను బలంగా దేవుని వాక్యం బోధించడానికి కానీ, బలంగా ఆరాధించడానికి కానీ నాలో చాలా ఉత్తేజం, చాలా బలం వచ్చేదండి. చాలామంది చూసి కూడా ఆశ్చర్యపోయేవారు. నన్ను తీసుకొని వెళ్ళినప్పుడు కూడా అయ్యో అక్క చాలా బలహీనంగా ఉంది అనుకునేవాళ్ళు. కానీ నేను అక్కడికి వెళ్ళినానంటే దేవుని శక్తిని పొందుకునేదాన్ని. దేవుని కృప అండి, అది కేవలం ఆయన కృప మాత్రమే. ఆయన కృపకి నేను అర్హురాల్ని కూడా కాదు, కానీ దేవుని కృపను బట్టి నాకు బలం అనుగ్రహించబడి. ఈరోజు నువ్వు ఎంత తింటున్నా నీకు బలం లేదనుకుంటున్నావా? ఇంకేదో తినాలి, అయ్యో ఏదో తింటేనే నాకు బలం వస్తుందని నువ్వు అనుకుంటున్నావేమో.
లేకపోతే ఎవరో నన్ను ఆదరించాలి, ప్రేమగా దగ్గర తీయాలి, అబ్బో నన్ను వాళ్ళు వీళ్ళు మంచిగా ప్రేమతో మాట్లాడిస్తే నాకు కొంచెం మానసిక ఉత్తేజము, మానసికమైన బలం వస్తుందని నువ్వు అనుకుంటుండొచ్చు. లేదు అంటే స్పిరిచువల్గా ఎదగడానికి నాకు ఇంకెట్లా బలం కావాలని అనుకుంటున్నాను. దేవుడు మాట్లాడుతున్నాడు నీతోనే, ఆయన నీకు బలము కలగ నియమించినాడు. ఎంత గొప్ప దేవుడు అండి. నిజంగా మనకి ఏది కావాలంటే అది ఇస్తాడు. మనం అడగడమే ఆలస్యం, ఆయన అనుగ్రహించేస్తాడు అంతే. ఆయన ఆల్రెడీ దేవుని వాక్యంలో ఉంది, మనం అన్నీ పొంది ఉన్నామని నమ్మాలంట. ఎప్పుడైతే నువ్వు పొందుకున్నావని నమ్మి దేవుని కీర్తిస్తావో అప్పుడు నీకు సమస్తము సమకూర్చబడతాయి. దేవుని వాక్యంలో ఉంది కదా, దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి దేవుడు ఏవైతే ఏర్పరిచి ఉన్నాడో అవి కంటి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కావని దేవుని వాక్యంలో ఉంది. మరి దేవుడు మీ కొరకు దాచించిన మేలు ఎన్నో ఉన్నాయి. మరి ఆయన ఈరోజు నీకు బలముని ఇస్తా అంటున్నాడు. మరి నువ్వు దేవా నాకు బలమునివ్వని నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుడు నీకు బలం ఇస్తాడు. అట్టి బలం చేత దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ యొక్క సమయంలో మీరు ఇచ్చినటువంటి వాక్య భాగంను బట్టి వందనాలు. దేవా, నిజంగా మేము బలహీనులమయ్యా, మా బలహీనతల యందు నీ బలమును పరిపూర్ణము చేయి దేవుడవు కనుక నీ కృప నాకు చాలు అంటున్నావు. నీ బలము చేత మమ్మల్ని నింపుమని, నువ్వు మమ్మల్ని బలము చేత నాయన ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. శారీరకమైన, మానసికమైన, ఆత్మీయమైన బలమును అనుగ్రహించి నీ కృపలో మమ్మల్ని నిలబెట్టుకునమని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వారికి మంచి బలమును అనుగ్రహించండి, నీ కృపలో స్థిరపరచండి. ముఖ్యంగా మా వ్యూవర్స్ అందరినీ నీ పాద సన్నిధిలో అప్పచెప్పుకుంటున్నానయ్యా. వారందరినీ దీవించి మంచి బలం చేత ఆశీర్వదించమని ఏసునామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.